ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతిః. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేదవిభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. సర్వ వేదాంత సిద్ధాంత సార సంగ్రహం ఈ గ్రంథాన్ని అధ్యయనం చేయడానికి ముందుగా, ఇది ఒక వేదాంత గ్రంథం, ప్రకరణ గ్రంథం. దీన్ని అధ్యయనం చేయడానికి ముందుగా ఎందుకు మనం దీనిని అధ్యయనం చేయాలి లేదా వేదాంతాన్ని ఎందుకు మనం అధ్యయనం చేయాలి అనేటటువంటిది కొద్దిగా వివరణ చూద్దాం. ప్రతి ఒక్కరూ కూడా కోరుకునేది ఏంటి? సుఖాన్ని కోరుకుంటూ ఉన్నారు. పిల్లోడిని అడగండి, ఏం కావాలి నీకు అని అంటే సుఖం కావాలి అని అడుగుతాడు. ఏడుస్తూ ఉన్నాడు అనుకోండి, ఎందుకు ఏడుస్తున్నావు అని అంటే చాక్లెట్ కావాలి. చాక్లెట్ దేనికోసము అని అంటే ఆనందించడం కోసం. కాబట్టి ఆ ఏడుపంతా కూడా దేనికోసం? ఆనందం కోసం. ఏం కోరుకుంటున్నాడు అక్కడ? ఆనందాన్ని కోరుకుంటూ ఉన్నాడు. అలాగే ప్రతి వ్యక్తి కూడాను ఆనందాన్ని కోరుకుంటూ ఉన్నాడు. మన ప్రయోజనం ఏంటి అనంటే ఆనందం అనేటటువంటిది మన ప్రయోజనం. అయితే ఈ ఆనందాన్ని మనం దేని ద్వారా పొందాలి అని అనుకుంటున్నాము? వ్యక్తి, వస్తు, పరిస్థితి, దేశ, కాల, ఈ ఐదింటిలో కూడాను మనము సుఖాన్ని పొందాలి అని ప్రయత్నిస్తూ ఉన్నాము. మరి వీటి ద్వారా సుఖాన్ని పొందగలుగుతున్నామా మనము అనేటటువంటిది చూద్దాం. వ్యక్తి, ఎవరైనా తీసుకోండి, కుటుంబ సభ్యులే కానీ, స్నేహితులే కానీ, బంధువులే కానీ, ఎవరైనా కూడా తీసుకోండి.
మనం వారి నుంచి సుఖాన్ని పొందుతున్నాము అని మనం అనుకుంటున్నాం. అంటే ఈ వ్యక్తి నాతో ఉంటే నేను సుఖాన్ని పొందుతున్నాను అని భావిస్తూ ఉన్నాను. నేను ఇప్పుడు హ్యాపీగా ఉన్నాను అని అంటే నాకు వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి నేను హ్యాపీగా ఉన్నాను, వీళ్ళందరూ లేకపోతే నేను హ్యాపీగా ఉండేదాన్ని కాదు అని నేను అనుకుంటూ ఉన్నాను. ఇక్కడ ఇంకొక విచారణ చేద్దాం. సుఖం అనేటటువంటిది వ్యక్తి యొక్క స్వభావమా కాదా అనేటటువంటిది ప్రశ్న. సుఖం అనేటటువంటిది వ్యక్తి యొక్క స్వభావమా కాదా? వ్యక్తి యొక్క స్వభావము అనుకుందాం. ఒకవేళ సుఖం అనేటటువంటిది వ్యక్తి యొక్క స్వభావమే అయితే ఎల్లప్పుడూ కూడా ఆ వ్యక్తి నాకు సుఖాన్నే ఇవ్వాలి. ఎల్లప్పుడూ కూడా ఆ వ్యక్తి అందరికీ సుఖాన్నే ఇవ్వాలి. కానీ అలా ఏదైనా జరుగుతుందా? ఎక్కడైనా చూసామా? నేను పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా కేవలం సుఖాన్ని మాత్రమే ఇచ్చేటటువంటి వ్యక్తి నా జీవితంలో ఎవరైనా ఉన్నారా? ఈ రోజు నేను సుఖాన్ని పొందుతాను, రేపు దుఃఖాన్ని పొందుతూ ఉంటాను అదే వ్యక్తి ద్వారా. ఆ తరువాత కొంత సమయానికి మళ్ళీ సుఖాన్ని పొందుతాను, మళ్ళీ తర్వాత కొంత సమయానికి మళ్ళీ దుఃఖాన్ని పొందుతున్నాను. ఇలాగా మార్పు అనేటటువంటిది చెందుతూ ఉంది. ఇప్పుడు వ్యక్తి యొక్క స్వభావం అనేటటువంటిది సుఖమే అయితే గనక స్వభావం ఎప్పుడు కూడా మార్పు చెందడానికి అవకాశం లేదు. మరి ఇక్కడ ఈ వ్యక్తి దేవదత్త అనుకుందాం. దేవదత్త నుంచి నేను సుఖాన్ని పొందుతున్నాను అని అనుకుంటూ ఉన్నాను. దేవదత్త యొక్క స్వరూపమే సుఖమైతే గనక నాకెల్లప్పుడూ కూడా సుఖమే ఇవ్వాలి. కానీ దేవదత్త యొక్క స్వరూపం సుఖం కాదు. ఉదాహరణ తీసుకుందాం. అగ్ని యొక్క స్వరూపం ఉంది. అగ్ని యొక్క స్వరూపం అనేటటువంటిది ఎప్పుడూ కూడా వేడిగా ఉండడము, ప్రకాశించడము. అగ్ని ఎప్పుడైనా వేడిగా ఉండకుండా ప్రకాశించకుండా ఉంటుందా? అలా ఉంటే దాన్ని అగ్ని అనం. ఎందుకు అని అంటే అగ్ని యొక్క స్వరూపం కాబట్టి అగ్ని యొక్క స్వరూపం అనేటువంటిది ఎప్పుడూ కూడా అగ్ని కంటే వేరుగా ఉండడానికి అవకాశం లేదు. అదే విధంగా వ్యక్తి యొక్క స్వభావం సుఖం అయితే గనక, స్వరూపం అనేటటువంటిది సుఖం అయితే గనక ఆ సుఖం ఎల్లప్పుడూ కూడా సుఖం అనేటటువంటిది ఇవ్వాలి. కానీ ఇవ్వడం లేదు. అంటే ఏంటి? వ్యక్తి యొక్క స్వభావం సుఖం కాదు. అలాగే వస్తువు, ఏదైనా ఒక వస్తువుని తీసుకుందాం.
ప్రతి ఒక్కరూ కూడాను ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు కూడాను ఇది లేకుండా ఉండలేరు అనేటటువంటిది ఏంటి అని అంటే అది మొబైల్. ఈ మొబైల్ని ఉదాహరణగా తీసుకుందాం. మార్కెట్లోకి కొత్త మొబైల్ వచ్చింది. ఇప్పుడు ఏంటి అని అంటే Diwali offer, Dasara and Diwali offer. ఎక్కువ రేటున్న మొబైల్ కూడా చాలా తక్కువ రేట్లో దొరుకుతూ ఉంది. కాబట్టి ఏం చేయాలి? కొత్త ఫోన్ కొనుక్కోవాలి. ఫీచర్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి, 5G internet వస్తోంది, అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నేను ఇది కొంటే సంతోషంగా ఉంటాను. కాబట్టి కొన్నాను. కొన్న తర్వాత ఎన్ని రోజులు దీని నుండి నేను ఆనందాన్ని పొందుతున్నాను? కొద్ది రోజులు పొందుతున్నాను. ఆ తర్వాత ఇది పాతదైపోయింది, ఇంకా దాని నుంచి నేను ఆనందాన్ని పొందడం లేదు. ఒకవేళ గనక సుఖం అనేటటువంటిది ఈ వస్తువు యొక్క స్వభావమే అయితే ఎప్పుడూ కూడా ఇది నాకు ఆనందాన్ని ఇవ్వాలి. ఇది పాడైపోయినప్పుడు కూడా ఆనందాన్ని ఇవ్వాలి దీని యొక్క స్వభావం అయితే. కానీ ఇది పాడైపోయినప్పుడు ఆనందాన్ని ఇస్తుందా నాకు? ఇవ్వడం లేదు. అంటే దీని యొక్క స్వభావం సుఖం కాదు, ఆనందం కాదు. వస్తువు యొక్క వ్యక్తి యొక్క స్వభావం సుఖం కాదు, ఆనందము కాదు. వస్తువు యొక్క స్వభావం సుఖం కాదు, ఆనందం కాదు. కానీ మనం వేటిలో చూస్తున్నాం? ఈ రెండింటిలో కూడా ఆనందాన్ని చూస్తూ ఉన్నాం. ఈ రెండింటి నుంచి ఆనందాన్ని పొందాలి అనుకుంటున్నాం. దాని యొక్క స్వభావం కానప్పుడు దాని నుంచి మనం ఆనందాన్ని పొందగలుగుతామా? నిత్య ఆనందాన్ని పొందలేము. ఇవి రెండు అయిపోయాయి. మూడవది వ్యక్తి వస్తు, వ్యక్తి వస్తు పరిస్థితి. పరిస్థితి. ఈ గదిలో వాస్తు బాగోలేదు కాబట్టి ఏం చేయాలి? యాక్చువల్గా ఈ ఉదాహరణ దేశానికి కూడా తీసుకోవచ్చు. పరిస్థితి అనగా ఇంకొక ఉదాహరణ తీసుకుందాం. మా ఇంట్లో ధనం అనేటటువంటిది లేదు. ధనం సంపాదించినప్పుడు మేము ఆనందంగా ఉంటాము. ధనంని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. వ్యక్తి, వస్తు, పరిస్థితి, ధనంలో పరిస్థితిలో ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. నేను ఎప్పుడైతే ధనాన్ని పొందుతానో ప్రస్తుతం నా పరిస్థితి ఎలా ఉంది అని అంటే చాలా హీన స్థితిలో ఉంది. నేను ధనాన్ని పొందినప్పుడు నా పరిస్థితి సుఖంగా మారుతుంది. పరిస్థితి యొక్క స్వభావం సుఖమా? పరిస్థితి యొక్క స్వభావం సుఖం కాదు. కాబట్టి పరిస్థితి మారడం వలన నేను సుఖాన్ని పొందుతానా అంటే ఎప్పటికీ కూడా పొందలేను. అలాగే దేశం యందు సుఖం అనేటటువంటిది ఉందా అనంటే చాలా మంది భ్రమ పడుతూ ఉంటారు. ఏంటి అనంటే ఈ గదిలో వాస్తు బాగోలేదు, ఈ గదిని మారిస్తే కానీ నేను సుఖాన్ని పొందలేను, కాబట్టి గదిని మార్చాలి, లేదా గదిలో వస్తువులు ఇటుపక్కున్న వస్తువులు అటుపక్క పెట్టాలి, అటుపక్క ఉన్న వస్తువులు ఇటుపక్క పెట్టినప్పుడు నా యొక్క గ్రహాలు అనేటువంటివి మారుతాయి, వాటి వలన నేను సుఖంగా ఉంటాను అని అనుకుంటూ ఉంటాం. కానీ వస్తువులు మార్చడం వలన, దేశాలని మార్చడం వలన, ప్రదేశాన్ని మార్చడం వలన ఎటువంటి సుఖం అనేటటువంటిది పొందలేము. సుఖం అనేటటువంటిది దేశములో లేదు. సుఖం అనేటటువంటిది దేశం యొక్క స్వభావం కాదు. ఇంకొక రకంగా కూడా ఆలోచిస్తాం, ఈ ప్రదేశంలో ఉంటే నేను హ్యాపీగా ఉంటాను అని. కొంతకాలం ఉండి చూడండి, ఆ తర్వాత అక్కడ కూడా మనకు సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఈ ప్రదేశంలో ఉంటే నేను హ్యాపీగా ఉంటాను అని అంటాం, అక్కడ కూడా సమస్యలు అనేటువంటివి ఎదురవుతూ ఉంటాయి. ఇలాగా ఎక్కడ ఉన్నా కూడా ప్రదేశం యొక్క స్వభావం అనేటువంటిది సుఖం కాదు కాబట్టి సుఖాన్ని ఇవ్వడం లేదు. ఆ తర్వాత కాలం. కాలం అనేటటువంటిది సుఖాన్ని ఇస్తుంది అని మనం భావిస్తాం. ఏ కాలం? చలికాలం సుఖాన్ని ఇస్తుంది. ఎండాకాలం చాలా విపరీతమైన ఎండలు ఉన్నాయి కాబట్టి ఎండాకాలం అనేటువంటిది దుఃఖాన్ని ఇస్తుంది. కాలం యొక్క స్వభావమే గనక సుఖమైతే ఎండాకాలంలోనూ సుఖాన్నే ఇవ్వాలి, చలికాలంలోనూ సుఖాన్నే ఇవ్వాలి, వర్షాకాలంలోనూ సుఖాన్నే ఇవ్వాలి. తీవ్ర వర్షాలు, తీవ్ర ఎండలు, తీవ్ర చలి ఉన్నప్పుడు సుఖాన్ని పొందుతున్నామా అంటే కాలం యొక్క స్వభావం సుఖం కాదు కాబట్టి సుఖాన్ని పొందలేకపోతూ ఉన్నాము. వ్యక్తి, వస్తు, పరిస్థితి, దేశము, కాలము వేటి ద్వారా కూడాను మనము నిత్య సుఖాన్ని పొందలేకపోతూ ఉన్నాము. మరి ఇంతకీ ఈ నిత్య సుఖం మనం ఏం కోరుకుంటున్నాము? నిత్య సుఖాన్ని కోరుకుంటున్నాం. కానీ ఈ నిత్య సుఖం ఎక్కడ లభిస్తుంది?
నిత్య సుఖం ఎక్కడో లేదు, నేనే అయి ఉన్నాను. నా యొక్క స్వరూపమే నిత్య సుఖం, నిత్య ఆనంద స్వరూపం. ఆ విషయం నాకు తెలియదు, ఆ విషయాన్ని నేను తెలుసుకోవడానికే శాస్త్ర అధ్యయనం అనేటటువంటిది నేను చేయాలి, వేదాంత అధ్యయనం చేయాలి. కాబట్టి దుఃఖ నివృత్తి కలగాలి అనంటే నేను ఆత్మని అని తెలుసుకోవాలి. నేను ఆత్మని అని తెలుసుకున్నప్పుడు దుఃఖం అనేటటువంటిది లేదు అనే విషయం తెలుస్తుంది. అది దేని ద్వారా తెలుస్తుంది అని అంటే కేవలం శాస్త్రం ద్వారా మాత్రమే తెలుస్తుంది, మరే ఇతర ప్రమాణాల ద్వారా కూడాను తెలియదు. కాబట్టి శాస్త్ర అధ్యయనం అనేటటువంటిది అత్యంత ముఖ్యం. ఈ ఉదాహరణతో, ఈ ఉపోద్ఘాతంతో, ఈ వివరణతో ఇంతటితో ఇంట్రొడక్షన్ అనేటువంటిది పూర్తయింది. తర్వాత నెక్స్ట్ క్లాస్ లో మళ్ళీ చూద్దాం. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.